పబ్లిక్ సెక్టర్ అంటే ఇది అందరూ బాధ్యతగా వ్యవహరిస్తే గానీ ఈ లాభాల్లో నడిచేటువంటి పరిస్థితి ఉండదు. ఇది గమనించాలి అందరూ కూడా. ఈరోజు ఎప్పుడు లేనటువంటి ఉత్పత్తి సాధించింది స్టీల్ ప్లాంట్. స్టీల్ ప్లాంట్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఉత్పత్తి స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఈ రోజు లెక్కేసుకుంటే హైయెస్ట్ ఉత్పత్తి సాధించేటువంటి ది- దిశగా ప్రయాణం చేస్తుంది. మూడు బ్లా పూర్తి సామర్థ్యంతో పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఇన్ని ఇన్ని సంవత్సరాల తర్వాత చూసాం. మూడు బ్లాస్ట్ ఫర్నేస్ మూడో బ్లాస్ట్ ఫర్నేస్ స్టార్ట్ చేసి పది సంవత్సరాలు అయింది. పది సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు కూడా చ- చెప్పాలంటే ఏ రోజు కూడా మొదలవలే. అలాంటిది ఈ రోజు మూడో బ్లాస్ట్ ఫర్నేస్ స్టార్ట్ చేసుకున్నాం. పూర్తి సామర్థ్యం వైపు నడుస్తున్నాం, లాభాల వైపు నడుస్తుంది. కనుక ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎవరైతే దుష్ప్రచారం చేస్తున్నారో వారికి ఖచ్చితంగా రేపు ప్రజలు, నాయకులే, అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్, నిర్వాసితులు వాళ్ళందరూ కూడా బుద్ధి చెప్తారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే మా ధ్యేయం కూడా ఈ ప్లాంట్ పూర్తి సామర్థ్యంతో నడవాలి, లాభాల్లో రావాలని కూడా రా- వచ్చేటట్టుగా మా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఆ విధంగా అటు కేంద్రం మీద కానీ లేకపోతే అక్కడ యాజమాన్యం మీద కానీ ఉత్పత్తి పూర్తి సామర్థ్యంలో వచ్చేటట్టుగా చేసే విధంగా మేము ఒత్తిడి తెస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.